అండి, CRAZY ABHI channel. ఈరోజు వచ్చేసి మునక్కాయ పప్పుచారు అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టంగా తింటారు అందరూ కూడాను. ఎలా చేసుకోవాలో అయితే చేసి చూపిస్తానండి. ఇక్కడైతే నేను 2 మునక్కాయలు తీసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను. ఇక్కడైతే కుక్కర్ తీసుకున్నాను కదండి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఈ పప్పునైతే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు శుభ్రంగా ఇది 2-3 సార్లు అయితే పప్పుని కడిగేసుకోవాలండి. ఇలా పప్పులోకి అయితే వాటర్ వేసుకొని 2-3 సార్లు పప్పునైతే శుభ్రంగా కడుక్కోవాలండి. పప్పునైతే శుభ్రంగా కడుక్కున్నాను కదండి. ఇప్పుడు ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ అయితే సరిపోతుంది. ఇందులోకి కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులోకి వచ్చేసి కొద్దిగా పసుపు, ఆయిల్. ఇప్పుడు దీనిపైన కుక్కర్ మూత పెట్టుకొని 3 నుంచి 4 విజిల్స్ వరకు అయితే మనం పెట్టుకుందామండి. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకుని కడాయి అయితే పెట్టుకున్నానండి. ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేడవుతుంది. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఆవాలు, జీలకర్ర, అలాగే ఇందులోకి వచ్చేసి ఒక ఎండుమిర్చి, అవి ఫ్రై అవ్వాలండి. అలాగే కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి, అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి.
అలాగే వచ్చేసి కరివేపాకు. కొద్దిగా ఫ్రై అవ్వాలండి ఇవి. ఇలా ఫ్రై అవుతుంది కదండి, కట్ చేసి పెట్టుకున్న ములక్కాడ అయితే వేసేసుకుందాం. అలాగే టమాటా కూడా. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే యాడ్ చేసుకుందాం. సాల్ట్, పసుపు, అలాగే వచ్చేసి పసుపు. ఇది బాగా కలుపుకోవాలి. ములక్కాడలో నుంచి పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్నామండి. ములక్కాడ టమాటా కూడా ఫ్రై అయింది కదండి. ఇప్పుడు ఇందులోకి కారం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు బాగా కలుపుకొని ఇందులోకి చింతపండు పులుపు అయితే పులుసు వేసుకుందాం. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి అయితే చింతపండు పులుపు అయితే వేసుకుందాం. చింతపండు పులుపు వేసుకున్నాం కదండి. ముందుగా ఉడకపెట్టి పెట్టుకున్న పప్పు అయితే వేసేసుకుందాం. ఇప్పుడు కలుపుకొని ఉడకడానికి కొద్దిగా వాటర్ అయితే పడుతుంది. వాటర్ అయితే వేసుకోవాలి. ఉడకడానికి సరిపడగా వాటర్ అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి సాంబార్ పొడి ఒక స్పూన్ అయితే వేసుకోవాలి. ఇన్కేస్ మీ ఇక్కడ సాంబార్ పొడి లేకపోతే ఒక స్పూన్ దాకా ధనియాల పొడి వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకొని ములక్కడ ఉడికినంత వరకు ఉడికించుకుందాం.
మునక్కాయ పప్పుచారు అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనే. చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. వేడి వేడి అన్నంలోకి వేసుకుని తింటే. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నాకు మోటివేషన్గా ఉంటుంది. బాయ్ అండి, బాయ్.